ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకి వచ్చిన మూవీ guntur kaaram. అంచనాలు ఎక్కువ అయ్యి కంటెంట్ తక్కువయ్యి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడింది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన మాస్ అండ్ క్లాస్ చిత్రం guntur kaaram. మరి ఈ సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ చిత్రం థియేటర్స్ లో కాస్త మిక్స్డ్ టాక్ అందుకున్నప్పటికీ భారీ వసూళ్లని రీజనల్ గా అందుకొని అదరగొట్టింది. మరి ఈ చిత్రం నిన్నటి నుంచే ఓటీటీలో కూడా స్ట్రీమింగ్ కి వచ్చింది. నెట్ఫ్లిక్స్ లో పాన్ ఇండియా భాషల్లో స్ట్రీమింగ్ కి రాగా ఇప్పుడు ఇందులో కూడా ఈ చిత్రానికి మిక్స్డ్ స్పందన వస్తుండడం గమనార్హం. అయితే ఈసారి సినిమాలో కంటెంట్ పరంగా కాదు, డబ్బింగ్ విషయంలో వ్యూవర్స్ నుంచి వస్తోంది. మెయిన్ గా మాస్ సాంగ్ కుర్చీ మడతపెట్టి ఇతర భాషలు డబ్బింగ్ వెర్షన్ అయితే వెరైటీగా ఉందంటున్నారు. ఇక అలాగే కొన్ని సీన్స్ కి తెలుగు నుంచి హిందీ, తమిళ వర్షన్ లో చేసిన మార్పులు కూడా ఇంప్రెసివ్ గా ఉన్నాయని ఫ్యాన్స్ నోటీస్ చేస్తున్నారు. ఇక వీటితో పాటు తమన్ మ్యూజిక్ కి త్రివిక్రమ్ కొన్ని డైలాగ్స్ కి కూడా మంచి రెస్పాన్స్ ఇప్పుడు అందిస్తున్నారు. ఇలా ఓవరాల్ గా ఓటీటీలో వచ్చాక మాత్రం guntur kaaram బెటర్ రెస్పాన్స్ ని ఆడియన్స్ నుంచి అందుకుంటుందని చెప్పాలి.